సార్ మీ పేరు?
లంకపల్లి యేసుదాస్.
ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం చేస్తాను, ఆటో తోలుతాను.
ఇప్పుడు ఎలా ఉంది? కొంచెం పర్లేదు ఆదాయం?
పర్లేదండి, చాలా పర్లేదు,
ఇప్పుడు చంద్రబాబు గారు సుపరిపాలన పేరుతో జనాల్లోకి వస్తున్నారు కదా ఎమ్మెల్యేలు వాళ్ళు, ఎలా ఉందంటారు?
చాలా బాగుంది.
సూపర్ 6 పథకాల కింద అమలు చేసినవన్నీ ప్రజలకు అందుతున్నాయి అంటారా?
అందుతున్నాయండి.
తల్లివడి అని చెప్పేసి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి 15,000 ఇస్తున్నారు కదా, అవన్నీ ప్రజలకి పిల్లలకి అందుతున్నాయి అంటారా?
అందుతున్నాయండి,
ఉచిత బస్సు పథకం అని చెప్పేసి ఆగస్ట్ 15 నుంచి అమలు చేస్తున్నాను అంటున్నారు. మహిళలకి అది అవసరానికి ఉపయోగపడుతుందంటారా లేకపోతే ఏమనుకుంటున్నారు?
ఉపయోగపడుతుంది.
ఇప్పుడు చూసుకుంటే పాఠశాలల్లో బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ లేదా రైస్ కానీ క్వాంటిటీ ఎలా ఉందంటారు?
గత ప్రభుత్వం మీద ఇప్పుడు బాగా చాలా బాగుంది. అప్పుడు బ్యాగులు
జగన్ గారి ప్రభుత్వం బాగుందంటారా, చంద్రబాబు గారి ప్రభుత్వం బాగుందంటారా?
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే బాగుంది.
ఇప్పుడు చూసుకుంటే మొన్న జగన్ గారి కారు కింద రంగయ్య అనే వ్యక్తి మరణించారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు తప్పు అంటారు?
అది నిజమే, కరెక్టే కండి. జనాలందరూ చూస్తున్నారు.
అంటే అది ఎడిట్ చేసి పెట్టారు అని చెప్పేసి అన్నారు కదా,
బండి కింద పడినోడిని ఎడిట్ చేసి ఎలా పెడతారండి? కనపడుతుందిగా.
ఆ విషయం చూసుకుంటే జగన్ గారిని అరెస్ట్ చేసే ఏమైనా ఉన్నాయంటారా?
అరెస్ట్ చేయాలి కండి. మరి అంతకన్నా అరెస్ట్ చేయకపోతే ఏం చేస్తారు? అరెస్ట్ చేయాల్సిందే కదా. తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేయకపోతే ఇంకేం చేస్తారు?
ఇప్పుడు ప్రజలకి 5 రూపాయలు భోజన పథకం అని చెప్పేసి అన్నారు కదా, అది క్వాంటిటీ ఎలా ఉందంటారు?
చాలా బాగుందండి,
ప్రజలకి అవసరంగానే ఉందంటారా?
అవసరంగానే ఉందండి. ప్రతి ఒక్కరికి 5 రూపాయలకి భోజనం అంటే ఎవరైనా తినడానికి ఇదిగా ఉందండి. ఎవరైనా వెళ్తే లేలేని వాళ్ళైనా 5 రూపాయలు పట్టుకెళ్తే భోజనం వస్తుంది. 5 రూపాయలకి టీ రాని టైంలో భోజనం వస్తుందంటే అలా కడుపు నింపినట్టే కానీ.
ఈ రోడ్లు చూసుకున్నా లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్ చూసుకున్నా ఎలా ఉందంటారు?
డ్రైన్లు అన్ని రోడ్లు కూడా బాగున్నాయండి. గత ప్రభుత్వం మీద ఇప్పుడు ప్రభుత్వంలో ఉండగా చాలా బాగున్నాయి.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
చింతమనేని ప్రభాకర్ గారు టైగర్
అంటే 24 గంటల్లో ప్రజలకు అందుబాటులో ఉంటున్నామని చెప్పేసి అంటున్నారు కదా, ప్రజలకు వచ్చిన సమస్యలను తీరుస్తున్నారంటారా?
తీరుస్తున్నారండి. 24 అవర్స్ ఆయన జనాల్లోనే ఉంటున్నారు కాబట్టి ఎప్పుడు పిలిచినా పలుకుతాడు మంచి.
ప్రజలకి అభివృద్ధి కావాలంటారా లేకపోతే పథకాలు కావాలంటారా?
అభివృద్ధే కావాలి.